ఉద్యోగ పెన్షనర్ల సమస్యలను తక్షణమే పరిష్కరించండి. ఏపీ జేఏసీ చైర్మన్ బండి శ్రీనివాసరావు. సో బండి శ్రీనివాసరావు గారు అయితే ఈ విధంగా తెలియజేశారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, పన్నెండో పీఆర్సీలో మధ్యంతర భృతి ముప్పై శాతం మంజూరు చేయాలని ఏపీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ బండి శ్రీనివాసరావు అయితే అన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఏపీ జేఏసీ ఉద్యమ కార్యాచరణ పిలుపులో భాగంగా వీరైతే నల్ల బ్యాడ్జీలతో అయితే ఇలా దర్శనం అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. సో ఒక పక్కన ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు P F, A P G L I surrender leave, medical reimbursement, పదకొండవ పీఆర్సీ మరియు డీఏ బకాయిల పేరిట ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల మేరకు పెండింగ్లో ఉన్నాయని తక్షణమే వాటిని చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఏపీ జేఏసీ కార్యాచరణ తాలూకా జిల్లా కేంద్రాల్లో కూడా ధర్నాలు అయితే చేపడుతుందని చెప్పారన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి డీఏ బకాయిలు అయితే ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో ఒక లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని.